నాయనా.
లక్ష్మీదేవి ఆది విష్ణుడు విట్ట వలసంగా కలిసి కాపురం చేసుకుంటున్నారు. ఈ యొక్క బిగుమారు చూసి యో ఎన్నులో ఎన్నులా ఏ ఎన్నులో ఎన్నులా
ఆ వాడు
రాజేశాడా ఎన్నులా వాడు గుడ్ల రాజేశాడు ఎన్నులా
వందనాలు
నా కొడుమేస మగిరేజా ఏ గుడ్ల రాజేశా ఏ గుడిమేస మగిరేజా ఏ గుడ్ల రాజేశారా గుడిమేస మగిరేజ ఎన్నులా వాడు గుడ్ల రాజేశాడు ఎన్నులా పడుకున్నదే ఉండి ఏ పడుకున్నదే ఉండి అయ్యో ఎడమ కాలు సోనా అయ్యో ఎడుకున్నదే ఉండి ఎన్నలా వాడు ఎగిరి తల్లేశారా ఎల్లలా. ఎప్పుడైతే అన్నారో భగవంతుడు ఏమన్నా కోపడ్డాడురా?
అసలే కోపం లేదు మహానుభావుడు.
ఆయనకు అసలు కోపం లేదంట.
ఆ
బాబు తన నీ కాలు
ఎంత నచ్చారో శాసమని మీద వచ్చావయ్యా.
అని భగవంతుడు అయ్యో తన నుండి పాదాలు పట్టుతున్నాడమ్మా.
హరి
అరకాలు కిందకి పడకాని లేదా
తండ్రి పదాల పట్టనడోయ్ అరగల కిందకే పడగానే
ఈ అరకాలు కిందాక పడకాని వెళ్ళింది.
హరి
మూడకానేత్రంబా చదివేసేనాడు.
అరగల కిందకే పడగానే ఇల్లు
మూడొక్క నేత్రం
చిదిపేసినాడు.
ఎప్పుడు కాళ్ళు నేత్ర దివే గాని ఈ యొక్క భగవంతుడు నాయన
ఆ
ఓహో ఆ ఏవాలి ఓయ్
ఆదేశ పాదాలు పట్టుకుని ఏమంటున్నాడా, బాబు ఓయే మహానుబాబా నాకేదన్నా ఆధారం పెట్టమని అంటున్నారు.
ఆ
ఓయే బిగ్మారూసి తెలుగు చేసిన తప్పు తప్పే నాయన, అదే కాకుండా ప్రాధాపడి నన్ను అడుగుతున్నా కాబట్టి నీకు అరవిస్తున్నాను.
ఆ తెలియ చెయ్యపోయినా ఆ ఆ అవును ఆ ఆహా అవును
నినకం చెల్లిన తర్వాత ఒక గొల్లలు కొరబడి దెబ్బతేని పద్మాదేవిని కళ్యాణం చేసుకుంటాను. నేను పద్మాదేవిని కళ్యాణం చేసిన గడియలకి నీ శాపన గోడాన తేరే పదా
ఆ
చేపల గడల తీరగ
ఎల్లర మరువరడు నువ్వు వెళ్ళవయ్యా,
ఎల్లర వెళ్ళవయ్యా,
ఎల్లర మరువరడు నువ్వు వెళ్ళరారా,
ఎల్లర వెళ్ళవయ్యా,
నీ పల్లెవాడలకు నువ్వు వెళ్ళవయ్యా.
అరే వెళ్ళవయ్యా.
అలాగే బిగుమారుస్తున్నాయన జరిగిన కదా లక్ష్మీ తల్లి అలా బాధపడిపోతుంది గోయిందా.
ఆ ఆ లక్ష్మీదేవి చూస్తా ఉంది. గోయలి
ఆ గోవింద
గోయలు
శ్రీ రాజా రాజేశ్వరి గోవింద.
గోయల గోయల
ఏమండి నాద ప్రాణేశ్వర అయ్యో నాద లేవో నాద నాదా.
ఓ అరే
నాదా మీరెంత పని చేసేరు నా ప్రేమ నాదా.
ఎంత పని చేసేవు నా ప్రేరనాదు.
నాదా మీరెంత పని చేసేరు నా ప్రేమ నాదా.
అరే
నేను సిగ్గి పడిపోతాను నా ప్రేమ నాదా.
ఎంత పని చేసేరు నా ప్రేరనాదు. సిగ్గే పడిపోయారు నా ప్రేరనాదు.
నాదా వార రాముని వార మిమ్మల్ని తన్నాడు.
అరే
నాదా తన్నిడవా తన్ను దగ్గడాలేనా.
అరే మినుమరుడు
నాదరవై కోటలక దేవరాసుల కొండ మీరు ఆహారం పుట్టేటి దేవుడమా నాదా.
అరవై ఆరు కోటుల జీవరాశులకు రాదు ఆధారం పెట్టేటు దేవుడు
నాదా ఏమి కల నా ప్రేమ
అరే
మరి నేనుండా నేనుండా నా ప్రేమ నాదా.
వైకుంఠ బట్టలో నేనుండాలేరు ఎన్నార రెండు నా ప్రాణాలు
అయ్యో నాదా నా ప్రాణేశ్వర నా నాదులే ఓ నాదా నాదా నా ప్రేమ నాదుడా నాదు నా ప్రేమ నాదుడా నాదా.
ఓ నాదో నాదలవలాదో లాదో నా ప్రేరలాదో లాదో నా ప్రేరలాదో లాదో
నాదా నాదా మీరెంత పిల్ల చేసేవరా నాదా.
అయ్యయ్యో
నా ప్రేమ నాదుడా నాదు నా ప్రేమ నాదుడా నాదా.
ఓ ఎంత లాదో నా ప్రేరలాదో లాదో నా ప్రేరలాదో లాదో
నాదా వరే రామన వరే నాదా మిమ్మల్ని తన్నేరా నాదు మిమ్మల్ని తన్నేరా నాదా.
నాదో ఓ
నాదా
నాదో మిమ్మల్ని తల్లేడు నాదో మిమ్మల్ని తల్లేడు నాదో
నాదా తన్ని నా తన్నలేదా నేను చూడలేనంటే నాదా నేను చూడలేనయ్యా నాదా.
నాదో ఓ తల్లులో తల్లు నాదో నేను చూడలేనయ్యా నాదో నేను చూడలేనయ్యో నాదో
నాదా నాదా వైకుంఠ పట్టణాలదా నేనుండలేనయ్యా నాదా నేనుండలేనయ్యా నాదా.
అయ్యయ్యో ఓ వైకుంఠ పెట్టాలు నాదు, నేనుండలేనయ్యా నాదు, నేనుండలేనయ్యో నాదు
రెండు సౌండ్ తగ్గి.
మాయమ్మ గారెల్ల కానదా నేనెళ్ళిపోతామా నాదు సాగెళ్ళిపోతానా నాదా.
నాదు అమ్మగారింటికి నాదు, నేను వెళ్ళిపోతాను కాదు, నేను వెళ్ళిపోతాను నాదు.
Hello hello hello
అమ్మోయ్
ఓయ్
వైరామ నిడగన్న నా తల్లి వైరామ
అమలమయమ వైరామ నడగల తల్లి వైరామ,
నిడగన్న నా తల్లి వైరామ తల్లి పోతే వైరామ
నడగల తల్లి వైరామ, తల్లి పోదేవో వైరామ,
ఎల్లడో కర వైరామ ఎంత చేసిన వైరామ
ఎల్లడెట్టుడ వైరామ, ఎంత మంచి చెడు వైరామ,
ఓ ముద్రోర బాధల వైరామ అల్లుడే పట్టెడ వైరామ
ముదురుడ బాధల వైరామ, అల్లుడి పట్టేడ వైరామ,
పట్టిన బాధల వైరామ నీ తొడలేనా వైరామ
కట్టల బాధల వైరామ, నిజుడలేలము వైరామ,
నీ గర్భవాసన వైరామ నేను సతన్నాన వైరామ.
నీ గర్భమాజర్గ వైరామ, నేను చిదన్నాను వైరామ.
hello Lakshmidevi నాయన. Hello hello sound నీకు కీరు కనబడుతుందా?
hello
మామూలుగా పాడేస్తారు. నీకు కీరు కనబడుతుందా చూడు ఒకసారి వచ్చి మాట. Hello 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 hello
కొట్టల రకంగా. హలో
రావట్లేదు, వాయిస్ కిరేన్స్ రావట్లేదు, సౌండ్ వచ్చేస్తుంది అంతే.
హలో
హలో హలో ఆ గోయలి
గోవింద గోవిందా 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 గోవింద.
ఏడుగడల వెంకటరమణ మాడగడ మళ్ళీ వచ్చేవదారా దర్గా తల్లిపోయింది. అది గట్టి లేకపోతే హలో హలో దీన్ని తీసే లేకపోతే ఈ రెండు ఈ రెండు అట్లు గట్టి తీసే. హలో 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 అది అలాగన్నా సౌండ్ వచ్చేస్తుంది చూడు. Hello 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 hello
Hello hello hello.
Sound లేకపోతే ఏం లేదు. Hello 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 hello.